జీసస్ ఆశీర్వాదం ప్రతిదినం ప్రభు సన్నిధి.
బాగున్నారా? మీరు బాగుండాలని ప్రతినిత్యం ప్రార్థిస్తూ ప్రభుని స్తుతిస్తూ ఉన్నాం ప్రియులరా. మరి జీసస్ ఆశీర్వాద మినిస్ట్రీ తరపున ప్రభు యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందనాలు, దేవునికి స్తోత్రాలు, సంతోషకరం. ఈ పూట దేవుని వాగ్దాన మాటతో మీ ముందుకు రావటం జరిగింది ప్రియులరా. ఏమిటి ఈ దినం దేవుని వాగ్దానపు మాట అని దేవుని పరిశుద్ధ గ్రంథంలో చూస్తే చూడండి, ఫిలిప్పు రాసిన పత్రిక అనగా ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఏడో వాక్యాన్ని చదువుతున్నాను. అక్కడ ఇలా రాయబడింది ప్రియులరా, అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములను మీ తలంపులను కావలి కాయును. దేవునికి స్తోత్రం. చాలా అద్భుతమైన మాటని ఈ పూట మనకి మీకు వాగ్దానంగా దేవుడు ప్రసాదించాడండి. ఏమిటి ఈ మాట అంటే ఏమండి, చక్కగా రాయబడిన మాట మరలా చదువుతున్నాను. అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములను మీ తలంపులను తలంపులకును కావలి ఉండును, కావలి ఉండును. ప్రియులారా, ఈ కాపల ఈ కావలి ఎవరుంటారంట? సమస్త జ్ఞానమునకు మించిన ప్రభు యేసుక్రీస్తు వలన అని రాయబడింది. వలన, ఆయన ద్వారా. ప్రియులారా, ఈ ఈ ఈ మాట చాలా ఆశ్చర్యకరమైన మాట. ఎట్లా చెప్పిన, ఇశ్రాయేలులకు ముందు నడుస్తున్న ఆ మేఘ స్తంభము వెనక నడిచెను అన్న మాట మనం నిర్గమకాండంలో చదువుతాం. ముందుండి ఏమండి అక్కడ రాయబడి ఉంటుంది, యెహోవా దూత ఇశ్రాయేలులకు ముందు నడుస్తుంది, తర్వాత యెహోవా దూత ఇశ్రాయేలులకు వెనుకన కావలిగా నడిచెను అన్న మాటలు కూడా మనం చూస్తాం. ఇక్కడ ఇశ్రాయేలుల ఆరు లక్షల సమాజాన్ని ఏమండి దేవదూత కాపలా కాసి మరీ క్షేమముగా కనాను ప్రాంతానికి తీసుకొచ్చినట్లు మనం చూస్తాం. అయితే ఈ ఫిలిప్పు పత్రికలో పౌలు ద్వారా దేవుడు రాయిస్తూ పలికే మాట ఏంటి తెలుసా? భూమి మీద కానివ్వండి, చదువు పరంగా కానివ్వండి, ప్రకృతి సంబంధంగా కానివ్వండి, చాలా జ్ఞానం ఉన్నది, చాలా తెలివితేటలు ఉన్నాయి. అయితే ఈ తెలివితేటలు, ఈ జ్ఞానమును ఏమండి, ఈ ఆలోచనలు అన్నింటిని మించినది ప్రభు యేసుక్రీస్తు వారి జ్ఞానము. ఆ జ్ఞానము అంటే ఎవరు? పరిశుద్ధాత్ముడే కదా. ఆ జ్ఞానం అనబడిన వాక్యం అనబడిన ప్రభు కృప కావలి కాస్తుందంట. ఎవరికి? ఆయన యందు భయభక్తులు కలిగి ఉన్న వారికి. స్తోత్ర. అది ఎవరిని కాపలా కాస్తుంది మీకు తెలుసు. మామిడి తోటలకు కావలా ఉండే వాళ్ళని చూస్తారు, చేపల చెరువులకి కావలా ఉండే వాళ్ళని చూస్తారు. ఏమండి, ఇంకా ఇంకా చాలా విషయాలు మనం చూస్తూ ఉంటాం కావలి ఉండేది. అది చేపల చెరువుకి కావాలంటే చెరువుకి కావాలా, చేపల జ్ఞానానికి కాదు. మామిడి తోటకు కాపలా, తోటకి కాపలా, చెట్లకు కాపలా. ఏమండి, ఇట్లా మనం ఆలోచిస్తే ఎవరికి కాయలు కాస్తాము కాపలా ఉంటాము అంటే మనుషులు కావల ఉండొచ్చు, కానీ మనిషి ఆలోచనలు కూడా కావల కాస్తాడంట దేవుడు. దేవునికి స్తోత్రం. అంటే తప్పుగా ఆలోచించకుండా, అడ్డదుడ్డాలుగా తిరిగి వెళ్ళిపోకుండా, లోబడే తత్వాన్ని మీరి దాటిపోకుండా ఉండడానికి దేవుని కృప అనబడిన జ్ఞానము కావలి కాయును అని రాయబడి ఉంది. పిల్లరా, ఈ జ్ఞానము ఎవరెవరికి కావలి కాసిందో ఊరికే మీకు గుర్తు చేస్తా, ఊరికే గుర్తు చేస్తా బైబిల్ గ్రంథంలో. ఏమండి, మొదటిగా దేవుని జ్ఞానము హానోకుని కావలగాసింది. దేవుడితో నడిచి అనేకులను, కుమార్తెలను, కుమారులను కంటూ ప్రయాణం చేసి దేవుని యొద్దకు వెళ్ళిపోయినట్లు రాయబడింది. ఏలియాకు కావలగాసింది. ఏలియా ఒక విషయంలో బలహీనపరచబడినా మరల దేవుని అగ్ని రథాలతో కొనిపోబడడానికి అవకాశం కలిగి ఉంది. నావాహుకు కావలగాసింది. భయంకరమైన పరిస్థితి, తుఫాను పెనుగాలు స్థితిలో కాపాడబడ్డాడు. ఇలాగ మనం మాట్లాడుకుంటూ వస్తే దావీదును కావలగాసింది, దానియేలు, షడ్రకు, మేషక్కు కావలగాసింది. ఎందుకని? దురాలోచనతో పాటు దుర్నీతిలో పాలు పాలు పొందకుండా ఉండడానికి కావలి కాయును. స్తోత్ర. మరొక మాట మీకు పరిచయం చేయాలి. దేవుని జ్ఞానము నీ కుటుంబానికి, నీ ఆలోచనలకు కావలి కాస్తే ప్రియులారా, అది గొప్ప ఆశీర్వాదకరం అని చెప్పాలి. గొప్ప ఆశీర్వాదకరం అంటే శాపము, దోషము ఈ కావలి వల్ల నీలోకి రాక తొలగిపోతాయి, ఉన్నాటి కూడా మటుమాయం అయిపోతాయి. అందుకే అంటాడు, సమస్త జ్ఞానమునకు మించిన జ్ఞానం యేసు క్రీస్తు వల్ల మీకు కావలి కాయును అన్నాడు. ఆలోచించండి, మీరు కూడా దేవుని జ్ఞానమే కావాలందని విశ్వసించి నేను ప్రార్థిస్తాను. ఇది మొదలుకొని కూడా ప్రార్థిస్తాను. ఆలోచించండి, ఏ పరిస్థితుల్లో నువ్వు వింటున్నావో, దేవుని జ్ఞానం నీకు కావాలి కాస్తుందో లేదో మరొక్కసారి పరీక్షించుకోవాల్సిన బాధ్యత నీకున్నదన్న విషయాన్ని బహా తేటంగా దేవుని వాక్యము మాట్లాడుతుంది. ఇశ్రాయేలులకు ముందు నడిచిన ఆ దూత ఎందుకు వెనక నడిచిందంటే వెనక వైపు ఎవరు దాడి చేయకూడదని కదా.
వెనకున్న దేవదూత మరలా ఇశ్రాయేలులకు ముందు ఎందుకు వెళ్ళిందంటే ముందు నుంచి ఎవరు దాడి చేయకూడదని. దేవుని జ్ఞానం కూడా నీకు కేవలం స్వస్థత, మేలు, సమాధానం ఇచ్చి మౌనంగా ఉంటే ఎలా? నీ ఆలోచనలు తప్పుగా ఉండకుండా సరిచేయడానికి నీ ఆలోచనలు అనబడిన నీ జ్ఞానానికి దేవుని జ్ఞానం కావలి ఉంటే ఖచ్చితంగా నువ్వు లోబడతావు. అది కూడా మీకు ఒక మాట పరిచయం చేస్తాను. కంట్రోల్లో ఉన్నవారికి దేవుని జ్ఞానం అర్థమైద్ది, కానీ కంట్రోల్గా దేవునికి లోబడకుండా ఉంటే దేవుడు ఎంత చెప్పినా కూడా అర్థం కాదు. ఎంత దేవుని ఆత్మ జ్ఞానం కావలి కాసినా అర్థం కాదు. ఒకసారి ఆలోచించండి. మీరు లేరు, దేవుని జ్ఞానానికి అనుకూలంగా లేరని కాదు చెప్తుంది. దేవుని జ్ఞానం సమస్త తెలివితేటల కంటే మిమ్మల్ని కావిలి కాసి భద్రపరచునన్న మాట ఆశీర్వాదకరంగా నీ కుటుంబానికి ఉన్నానన్నదే దేవుని ఉద్దేశం, నా ప్రయాస. ఆలోచించు, ప్రార్థించు. అట్టి కృప దేవుడు నీకు ఇచ్చి ఈ లోకంలో ఉండే వెర్రి జ్ఞానం అంతటిని తొలగించి మంచి జ్ఞానంలో నీ కాపలి కాసి నిన్ను వర్ధిల్లింప చేయుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు. ఎవరైతే ఈ వాగ్దానం వీక్షిస్తున్నారో ప్రభువా, ప్రతిదినం ఈ కార్యక్రమం ఆశీర్వాదకరంగా వారికి ఉండునట్లు వారిని సరిచేసుకుంటూ, బలపరచబడుతూ, ఓదార్చబడుతూ నాయన మంచి జ్ఞానం అనగా క్రీస్తేసు జ్ఞానము వారి కుటుంబాలను, వారి బిడ్డలను, వారి ఆలోచనలు కావలి ఉంచి దీవించి నీ రాకడకు ఆయత్తపరిచి సిద్ధపరిచినట్టు మీ కృప నుంచి నడిపించి మీరు మహిమ పొందమని యేసయ్య పరిశుద్ధ నామంలో ప్రార్థన చేయుచున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.